హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఒక టెన్ డేస్ బ్యాక్ మా ఇంటి పక్కన ఒక ముస్లిం అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి మెచ్యూర్ అయింది. అయితే వాళ్ళ అమ్మ వాళ్ళు మమ్మల్ని కూడా పిలిచారు. పిలిస్తే వెళ్ళాము. వాళ్ళ పద్ధతి ఎలా ఉంటుందో చూద్దామని. దాదాపు హిందూస్లానే కూర్చోబెట్టడం కూర్చోబెట్టారు. కాకపోతే వాళ్ళు అట్లా అన్ని బియ్యము అలాంటివి పోయకుండా స్వీట్స్ కుడకలు అలా పెట్టి అట్లా కూర్చోబెట్టి ఏదో ఇట్లా దిష్టి తీసిన డబ్బులతోని దిష్టి తీసినట్టు చేశారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. వాళ్ళ అమ్మ ఫస్ట్ వాళ్ళ అమ్మనే వేస్తారంట. అట్లా ఒకటి ముసుగులాగా కప్పి తర్వాత ఒళ్ళు అలా పెట్టడము అలా చేస్తారు. మీరు కూడా చూసేయండి. వాళ్ళు కూడా నాలుగు దిక్కుల నాలుగు అది తమలపాకులు ఒక్కలు అలా పెట్టి కొబ్బరి పెట్టారు. వాళ్ళేమో మనమేమో అసలు అమ్మాయిని ముట్టుకోము, కానీ వాళ్ళు వాళ్ళే ముట్టుకొని చేస్తారంట. వాళ్ళ పద్ధతి ప్రకారం అమ్మాయిని వాళ్ళే ముట్టుకొని ఇలా పెట్టడం, పసుపు గంధాలు అలా పెట్టడం చేస్తారు. తర్వాత మా అందరికి వచ్చిన వాళ్ళకి కూడా అందరికీ గంధం రాసింది వాళ్ళ అమ్మ. అంటే వచ్చినంటే చాలామందిని ఏం పిలవలేదు, ఒక ఐదుగురినే పక్కనున్న వాళ్ళని పిలిచింది. ఇక్కడ నాకు పెడుతుంది, కాకపోతే నేనే వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి కనిపించట్లేను. తర్వాత మేము వాళ్ళకి వీడియో ఇచ్చి మేము కూడా తర్వాత మమ్మల్ని కూడా పెట్టమంది. అవి నేను ఇక్కడ అడుగుతున్నాను ఎలా చేయాలి అని వాళ్ళని అడుగుతున్నాను. అంటే ఇట్లా చేయండి అక్క మేడం అని చెప్తుండ్రు వాళ్ళు. అది నేను పసుపు రాస్తున్నా. పసుపు మనమేమో ముట్టుకోము కాబట్టి మీరు మీ పద్ధతిలాగానే చేయండి, చేతిలో వేయండి అని చెప్తుంది వాళ్ళ మమ్మీ. సరేలే అని నేను చేతిలో వేద్దామని వేస్తున్నాను. వేసాక వాళ్ళ అమ్మాయి ఆమె రుద్దు తనే రుద్దుకుంది వాళ్ళ అమ్మాయి. తర్వాత పక్కన ఇంకొక ఆమె ఆమె పెడుతుంది, ఆమె వేస్తుంది. మీ పద్ధతి ప్రకారం మీరు చేయండి, చేతిలో వేయండి, మేమంటే రుద్దుతాం కానీ మీరు చెయ్యరు కదా, అలా చేసేయండి మీరే అని ఇచ్చింది. ఆ అమ్మాయి మనం ఇస్తున్న కొద్దీ రాసుకుంది మొహానికి. ఇలా వాళ్ళ అక్కడ అమ్మమ్మనంట ఆమె, అమ్మమ్మ నానమ్మ వరుస అవుతారంటే ఇట్లా రాసుకో అని చెప్తుంది. ఆ అమ్మాయి పాపం తెలియదు, చిన్నది కదా, ఇలా రాసుకో అని చెప్తుంది. అన్నీ ఇలా రాసేసుకో, పైకి రాసుకో మంచిగా అని చెప్తుంది. మేము కూడా అలా చెప్పాము, మంచిగా రాసుకోరా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఆమెకు చెప్తున్నా, నేను కూడా చూపిస్తున్నాను, ఇట్లా రాసుకోమని చెప్తున్నాను. ఇట్లా అట్లా అనాలంట అని చెప్తున్నా. వాళ్ళు అలా అంటారంట, ఇట్లా మన దిష్టి తీసినట్టుగా చేతులు ముట్టుకలు ఇట్లా అంటారంట. ఆమె అంటుంది చూడండి, అలా అట్లా అనమని చెప్తుర్రు. నేను అనలేదు, కాకపోతే నువ్వు అను, నేను నేను మర్చిపోయినా కాబట్టి ఆమెకు చెప్తున్నా అట్లా అనమని. ఇంకొక ఆమె పెడుతుంది, ఐదుగురు అలా కూర్చోబెడతారని వాళ్ళు కూడా. Thank you for watching.